సెవెన్ టెంపుల్స్. 14 ఒకటే ఒకటే దగ్గర తీసుకో. Temple number 2. జై జగన్నాథ్ అందరికీ. ఫ్రెండ్స్, మేము టెంపుల్స్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒక టెంపుల్ కాదు, సెవెన్ టెంపుల్స్. అయితే వీడు మొక్కుకున్నాడట, మంచి జరిగితే ఏడు గుడిలోకి పోతా అని. ఆ బ్యాగ్ రోడ్ వస్తే చచ్చిపోతారు. స్టార్ట్ అయిపోయినాం బాయ్స్, వెళ్తున్నాం. తొందర దర్శనం చేసుకొని ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టి వస్తాం. మాలాగే మీకు కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటాం. అరే మళ్ళా ఎందుకురా? ఒక్కడైతే వాడు మొక్కింది కానీ ఇక నేను కూడా కొడుతున్నా గైస్ కొబ్బరికాయలు. కొబ్బరికాయలు తీసుకోవడానికి వస్తున్నా. నన్ను ఉన్నాయారా? వచ్చినాం కానీ నాలుగు కొబ్బరికాయలు ఉన్నాయి. మాకు 14 కాబట్టి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. 14 ఒకటే ఒకటే దగ్గర తీసుకోవాలి మళ్ళా. వేసేయి తొందర, మంచిగా చూసేయి ఇక. ఉన్నాయా 14? We are going temple number 1. Durgamata గుడి ఆరా? ఫస్ట్ దుర్గమాత గుడికి పోతున్నాం. ఇదే గాయస్ దుర్గమాత నల్లపోచమ్మ దేవాలయం. టెంపుల్ ఎట్లుంటుంది అంటే ఇల్లు టైప్ ఉంటుంది. జై బజరంగ్ బలి. అరే మనం ఎప్పుడు వచ్చినాం ఇక్కడికి గండికోట పోయేటప్పుడు. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. నాగదేవత, వినాయకుడు. మీరు కూడా అందరు ఇట్లా అనుకోరు, వీడియో చూసిన వాళ్ళందరూ. దుర్గామాత. మా దర్శనం అయితే మంచిగా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా వేరే టెంపుల్. ఓం శ్రీ మాత్రే నమః.
వెళ్దామా వేరే టెంపుల్? టెంపుల్ నంబర్ 2 ఇదే మా సెకండ్ టెంపుల్. సప్త దేవులు ఉన్నారు, మరి శివుడు కూడా ఉన్నారు ఇక్కడ. చూద్దాం లోపల. వెళ్తున్నాం టెంపుల్కి. ఆ పేర్లు హిందీలో ఉన్నాయి, హిందీలో చదవండి, అప్పుడు అర్థమవుతుంది. ఈ టెంపుల్ ఎక్కడ అని అంటే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ పక్కకు ఉంటుంది. చూసారు కదా, వెళ్ళిపోతాం. ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది కదా. ఇగో ఇదే మెట్రో స్టేషన్, ఇగో ఇదే టెంపుల్. మెట్రో స్టేషన్ కింద ఉన్నది, పక్కకని చెప్పిన కదా, సారీ.